హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు బంగారం మరియు వెండిధరలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రోజు బంగారం మరియు వెండిధరలు భారీగా దిగొచ్చాయి. నిన్న ఒక్కసారిగా పెరిగిన బంగారం ధర ఈ రోజు దిగి రావడం జరిగింది. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మీరు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఎనభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయలు తగ్గి ఎనభై మూడు వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల ఆరు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు తగ్గి అరవై నాలుగు వేల వంద రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఐదు వేల ఏడు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు తగ్గి అరవై ఐదు వేల వంద రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఒక్క వేల రెండు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయలు తగ్గి డెబ్బై వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.